సేనా రామ్ రామ్, జై sevalala, జై మేరా మాత, జై జగదాంబ, జై banjara, జై మేరమా యాడి. మార్ బియా బాయి కాకా కాకి దాదా దాది సే వార్చోగే సే వార్చోగే వార్చ. అందరూ కూడా మీ అందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంటది. ఇందాక మా అత్తమ్మ కూడా చెప్పిండ్రు, నిజంగా కూడా చెప్తారు. ఎవరైనా ఎన్నున్నా కానీ, ఎన్ని డబ్బులున్నా, ఎంత ఇల్లున్నా, ఎన్ని కార్లున్నా సంతోషం ఉండదు కొంతమందికి. మనిషి ఆశాజీవి కదా, సంతోషం ఉండదు. అట్లాంటి వాళ్ళకి అన్ని లేనిపోని బాధలు వాళ్ళే సృష్టించుకొని బాధపడేటోళ్ళకి నిజంగా కూడా చెప్తారు. ఏమనంటే, అరే మా తండకు వచ్చి చూడండి, మా తండలో ఉన్న తండవాసులు ఎంత ఆనందంగా ఉంటారో, వాళ్ళ దగ్గర ఏముండదు పాపము, కానీ ఎంతో సంతోషంగా ఉంటారు. వాళ్ళని చూసి నేర్చుకోవాలి మనం అందరం అని కూడా. నిజంగా కూడా అందరం కూడా మిమ్మల్ని చూసి నేర్చుకోవాలి. మీరు ఎట్లా ఆనందంగా ఉంటుండ్రో అది చూసి నేర్చుకోవాలి. మన sevalala మహారాజ్ అందరికీ కూడా ఒక మంచి మార్గం చూపించిండు. అదే బాటలో మీరు అందరూ కూడా పోతున్నారు. ఇందాక హామ్యా గారు కూడా అన్నారు, అపన్ పద్ధతి బులమత్ అన్నారు. మీరెవరు కూడా మీ పద్ధతి మర్చిపోవద్దు. ఎందుకంటే మీకంటూ మన దేశంలో బంజారాలకంటూ ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకతని మనం పోగొట్టొద్దు. భవిష్యత్ తరాలకు కూడా యాడి నేర్పియాలి. నేర్పిస్తారా? నేర్చుకున్నారా? మీ పిల్లలకి, వాళ్ళ వాళ్ళ పిల్లలకు కూడా మీ పద్ధతులు ఉండాలి. ఎందుకంటే బంజారాలు అట్లుండే అంట అని చెప్పొద్దు, బంజారాలు ఇట్లుంటారు అని చూపియాలి. ఇంతకు ముందు గతంలో ఒక సంవత్సరం కింద మీరు మాకు చేసిన మేలు మేము ఎప్పుడు కూడా మర్చిపోము. మాకే కాదు, రాష్ట్రం మొత్తంలో మన banjara వాళ్ళు చేసిన మేలు ఎవ్వరం అంటే ఎవరం కూడా మర్చిపోము. మీ రుణ మీకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటాము. అది ఏదున్నా మన దగ్గర ఏమి అభివృద్ధి పనులున్నా ఖచ్చితంగా అందులో మొదటి ప్రాధాన్యత ఏదో ఇప్పుడు మీ ముందు వచ్చినా నిల్చున్నా చెప్పాలని చెప్పట్లే ఆడి, నిజంగానే చెప్తున్నాం. ఏదున్నా మొదటి ప్రాధాన్యత మన తండలకే. ఎందుకంటే తండలు మన తండలు వెనకబడి ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మన తండలకే ప్రాధాన్యత. ఏవైనా అవి రోడ్లైనా లేకపోతే ఇంకేవైనా కానీ ఇళ్ళ వసతులైనా ఏవైనా వాటిలో వేరే వేరే వాళ్ళ కోపం రాగల్లా వాళ్ళకు కూడా ఉంటది, కానీ తండల వాళ్ళకి మొదలు ఉంటది. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ వెనకబడి ఉంటారు కాబట్టి. మరి ఆరు మండలాలు ఉన్నాయి పాలకుర్తి నియోజకవర్గంలో, ఆరు మండలాలు ఉన్నాయి. ఆరు మండలాలలో కూడా ప్రతి మండలంలో sevalala భవనం ఉండాలని చెప్పి ఆల్రెడీ ప్రతిపాదన పంపిన అది ఖచ్చితంగా మేము నాలుగు సంవత్సరాలలో ఖచ్చితంగా ప్రతి మండలానికి కూడా sevalala భవనం ఖచ్చితంగా వచ్చే విధంగా చేసే బాధ్యత మాది. మీ అందరికీ కూడా మాటిస్తున్నా. ఇప్పుడు ఎక్కడైతే నిల్చొని మాట్లాడుతున్నామో అక్కడ బిడ్డ ఏ సంవత్సరం కింద చెప్పినావు కదా ఇక్కడనే చేసుకుందామని అని అన్నారు. ఇక్కడనే చేసుకున్నాము, ఇక్కడనే చేసుకుంటున్నాము. మీకు కనిపిస్తున్నాయి ఇక్కడి పిల్లర్లు, మనం మీరు అందరు కూర్చున్న బేస్మెంట్ ఆడదాకా వచ్చింది. కాకపోతే రేకులది ఉండే పైన, ఆ అందరికేమో భవనాలు కావాలి, మంచిగా స్లాబులు కావాలి, మన banjara వాళ్ళకేమో రేకులు కావాలా? ఎట్లా కనిపిస్తున్నాం మీకు? మీరు మాకు ఇట్లా అయితే నడవదు, ఖచ్చితంగా banjara బిడ్డలకు స్లాబ్ ఉండాల్సిందే అని చెప్పి స్లాబ్ వేయాలి అని ప్రతిపాదన పెట్టారు. స్లాబ్ పనులు కూడా అతి త్వరలో వచ్చేసారి ఖచ్చితంగా స్లాబ్ కూడా అయిపోతుంది. మనం అందరం కూడా ఇక్కడనే జరుపుకుందాం. అందుకు కొంచెం ఇది ఆలస్యం కావడం వచ్చింది స్లాబ్ వల్ల. ఏమంటారు, రేకులు కావాలా స్లాబ్ కావాలా మనకి? స్లాబ్ మనం ఎవరికేం తీసిపోము కాబట్టి మనకు ఖచ్చితంగా స్లాబ్ కావాల్సిందే. స్లాబ్ ఖచ్చితంగా వేసుకుందాం. ఇదే కాదు, ఏదున్నా కానీ మీరందరూ కూడా ఒక్క మాట, ఒక్కటే మాట, పాలకుర్తి నియోజకవర్గంలో బంజారాలు అంటే వాళ్ళక్కడ వీళ్ళిక్కడ కాదు. బంజారాలు ఒక్క ఎవరు అక్కడ కూర్చున్నా లేని ఇక్కడ కూర్చున్నా లేని ఇక్కడ లేని ఎవరైనా ఒక్క మాట చెప్తే అందరూ అదే మాట మీద నడవాలి. అది అదే కదా మనకి sevalala మహారాజు నేర్పించింది. దాన్ని మర్చిపోదామా? మర్చిపోవద్దు, అదే బాటలో నడవండి అందరూ కూడా. మీకు మళ్ళా మళ్ళా చెప్తున్నా, మీరు అందరూ అప్పుడు అండగా నిలబడ్డారు మాకు, మళ్ళా కూడా అండగా నిలబడతారు. ఏమంటారు అందరూ?
మళ్ళీ ఉంటాం మేడం, నిలబడతాం మేడం.
అండగా నిలబడతారా? మనమంతా ఒక కుటుంబమా?
అవును,
అంత ఒక కుటుంబమేనా అక్క?
ఒకటే కుటుంబం మేడం, మనుషులం.
అందరం మనుషులం, అందరం ఒకటే కుటుంబం. మీకు ఖచ్చితంగా ముందు ఏదున్నా కానీ చేస్తాను, మీ అందరు కూడా మాటిస్తున్నా. అట్లనే భవనాలు కూడా మండలానికి ఒకటి చేసుకుందాం. ఇంకా ఇది కేవలం sevalala జయంతి కాబట్టి దాని గురించే మాట్లాడుతున్నాం, వేరే వాటి గురించి ఇక్కడ మనం ఎవరం కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. చాలా మంది ఈ వేదిక మీద కూర్చున్న చాలా మంది అందరూ కూడా మీలో నుంచి.